కూటి కోసం కూలి కోసం పొట్టబట్టుకు పట్నమొచ్చిన వలస కూలీ వందనం వందనం.
పెద్దవాళ్ళు చాలాసార్లు మనకి ఓ మాట చెప్తుంటారు, పల్లె పొమ్మంది పట్నం రమ్మంది అని. పల్లె ఎందుకు పొమ్మంటుంది? ఆ పల్లె జీవికి ఉపాధి అవకాశాలు లేక పొమ్మంటుంది. అలా పల్లె నుండి పట్నం బాట పట్టిన నగర జీవికి ఆ నగరాల్లో పట్నాల్లో సౌకర్యాలు సదుపాయాలు బాగుంటున్నాయా అంటే లేదనే సమాధానం చెప్పక తప్పదు. అలా గ్రామాల నుండి వలసొస్తున్న ప్రజలతో నగరాలు నిండిపోతున్నాయి. పేద ప్రజలు నివసించే బస్తీల్లో మౌలిక సదుపాయాల కొరత తీవ్రంగా ఉంటోంది. తెలంగాణ రాష్ట్రంలో క్రమంగా పట్టణాలు నగరాలు పెరిగిపోతున్నాయి. అక్కడ జనాభా పెరుగుతున్న కొద్దీ స్థానిక సమస్యలు పెరుగుతున్నాయి. ఉండేందుకు ఇళ్లు, తాగేందుకు నీళ్లు, కాలుష్యం లేని గాలి, సరైన రోడ్లు, రవాణా సదుపాయాలు, విశ్రాంతి కోసం పార్కులు, పిల్లలు చదువుకునేందుకు బడులు, వైద్య అవసరాలకు ఆసుపత్రులు, ఆదాయం కోసం ఉపాధులు, ఇవన్నీ నగర ప్రజలకు కూడా హక్కుగా అందినప్పుడు ఆయా నగరాలను సుస్థిర నగరాలని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు హైదరాబాద్తో సహా మన పట్టణాలు నగరాలు ఎలా ఉన్నాయి? అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలేంటి? వీటిని అర్థం చేసుకోవడానికి ప్రజా ఉద్యమాల జాతీయ వేదిక NAPM జనవరి ఇరవై ఐదున హైదరాబాద్లో ఓ సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో మాట్లాడిన Hyderabad urban labs director Anant Maringanti కొన్ని కీలక అంశాలను లేవనెత్తారు. అవేంటో మీరు వినండి.
రాజ్యాంగం మనది తయారు చేసుకున్నటువంటి టైం సమయంలో మనది ప్రధానంగా వ్యావసాయికమైనటువంటి దేశం, ప్రధానంగా మనది గ్రామీణమైనటువంటి దేశం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో. ఆ కారణం చేత మనకి రాజ్యాంగంలో ఎక్కడా కూడా పట్టణాల గురించి, పట్టణీకరణ గురించి ఒక బలమైనటువంటి ఒక అండర్స్టాండింగ్ మనకి కనపడదు. మనలో ఎవరు ఉంటారో తెలియదు. ఏమున్నది మనకు అప్పుడు ఉన్నటువంటి సెంటిమెంట్ అని అంటే, అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గ్రామాలను వదిలిపెట్టి పట్టణాలకు వస్తే మనకి కులానికి సంబంధించినటువంటి పీడన నుంచి కొద్దిపాటి విముక్తి లభిస్తుంది పట్టణాల్లో అన్నది అంబేద్కర్ సార్ మనకి చెప్పినటువంటి ఒక ఆలోచన. దాన్ని నమ్ముకొని చాలా మంది ప్రజలు పట్టణాలకు వచ్చారు. వచ్చిన తర్వాత మనం దెబ్బతిన్నామని తెలుసుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకనంటే మన పట్టణాలను, గ్రామాలను వదిలిపెట్టుకుని పట్టణాల్లోకి వచ్చేస్తే కులపీడన ఉండదు అని అనుకుంటే, ఇక్కడ జరిగింది ఏంటంటే రూపం మార్చుకుని మనకు కనపడడం కూడా కనపడని రీతుల్లో రకరకాలుగా కులం మన నెత్తి మీద ఎక్కి తాండవం చేస్తూనే ఉందన్న విషయం అర్థమైంది. ఇది మీకు అన్నిటికన్నా భయంకరంగా కనపడింది ఎక్కడ అంటే రమాబాయి అంబేద్కర్ కాలనీలో బాంబేలో నైన్టీన్ నైన్టీ సిక్స్లో అంబేద్కర్ విగ్రహం మీద చెప్పుల దండ వేసినారన్న దానికి దాన్ని వ్యతిరేకించడం కోసం అక్కడికి వెళ్ళినటువంటి దళితులందరి మీద ఫైరింగ్ జరిగింది. ఆ ఫైరింగ్ ఎంత భయంకరంగా జరిగిందనంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ప్రజా గాయకుడు దాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అది చూసి భరించలేక విలాస్ గోఖలే. పట్టణాల్లో ఇటువంటి ఘోరమైనటువంటి పీడన ఒకటి ఉన్నది, మనం చెప్పుకోలేనంత, మనం గుర్తుపట్టలేనంతటువంటి హింస ఉన్నది అన్న విషయం మనకి నైంటీస్లో కొంత కనపడుతూ వస్తే, ఎందుకు అని అంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తొంభై తొంభై పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు ప్రాంతాలకి గ్రామాలలో ఈ రకమైనటువంటి హింస చాలా స్పష్టంగా కనపడడం మొదలైంది. అప్పుడే గ్రామాలు వదులుకుని ప్రజలు పట్టణాలకు రావడం మొదలుపెట్టారు. కారంచేడు అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే తొంభైలో మీకు చుండూరు వరకు, చుండూరు తర్వాత కొంచెం తగ్గినాయి. తగ్గింది ఏం జరిగింది అని అంటే నగరాల్లో మొదలు, పల్లెటూళ్ళలో కాదు. సో ఆ చరిత్ర ఒకటి ఉన్నది. స్పష్టంగా మనకి తెలుస్తుంది ఏంటంటే తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు ప్రాంతాలకి నగరీకరణ, నగరాల మీద మనం దృష్టి పెట్టాలి అన్నటువంటి ఆలోచన, నగరాల్లో నుంచి మనం డబ్బులు సంపాదించుకోవచ్చు అన్నటువంటి స్పష్టంగా రావడము, దాని ద్వారా విధాన ధోరణి విధాన ధోరణిలో మార్పు రావడం జరిగింది. అప్పుడు మనకు రాజ్యాంగంలో మొట్టమొదటిసారిగా పట్టణాల పేరు వినపడుతుంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో డెబ్బై నాలుగవ అమెండ్మెంట్లో మొట్టమొదటిసారిగా పట్టణాల గురించి మాట్లాడుతాం. ఎట్లా మాట్లాడినాము? తొంభై మూడులో మనం చెప్పింది ఏంటంటే పట్టణాలకు తమ అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకునేటటువంటి బాధ్యత వాళ్ళదే అని చెప్పి వదిలిపెట్టింది. అందులో ఉన్నటువంటి పెద్ద కుట్ర ఏంటి అన్నది మనం ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోయాం. మీకు రా సెవెంటీ ఫోర్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లో ఇప్పటి వరకు కూడా ఫైనాన్సెస్కి సంబంధించినటువంటి అమెండ్మెంట్ రిఫార్మ్స్ అన్నీ కూడా జరిగిపోయాయి. వార్డ్ కౌన్సిల్ నుంచి జరగవలసినటువంటి ప్రజాస్వామికీకరణ జరగలేదు, ప్రజాస్వామికీకరణ జరగలేదు. పట్టణాల్లో ఉండేటటువంటి ప్రజలకు ఏ రకమైనటువంటి అధికారాలు రాలేదు. జరిగింది ఏంటి అని అంటే మీ మీ చావు మీరు చావండి అని పట్టణాల మీద ఆర్థిక భారాన్ని వేసి వదిలిపెట్టారు. అప్పుడు ఏమవుతుందంటే పట్టణాల్లో ఉండేటటువంటి స్థానిక ప్రభుత్వాలు కావాల్సినటువంటి నిధులు సమకూర్చుకోవాలంటే భూములు అమ్ముకోవడం తప్ప మార్గం లేదు. అయితే భూములు అమ్ముకోవాలి, భూమి మీద పన్ను పెంచాలి, లేదా ఏదో ఒక రకంగా ఉన్నటువంటి భూముల్ని మానిటైజ్ చేసుకోక తప్పదు. మన కాన్స్ ఈ ఈ ఈ మేనిఫెస్టోలో చూస్తే మొట్టమొదటి మనం చెప్తుంది ఏంటంటే భూముల్ని ఇట్లా మానిటైజేషన్ చేసుకోవడం వల్ల వస్తున్నటువంటి భయంకరమైనటువంటి నష్టాలు చాలా ఉన్నాయి కాబట్టి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఈ మేనిఫెస్టో నిజానికి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తర్వాత వచ్చినటువంటి మార్పులలో వచ్చినటువంటి సమస్యలను చాలా స్పష్టంగా చాలా చోట్ల గుర్తిస్తుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. రాజ్యానికి సంబంధించిన రాజ్యాంగానికి సంబంధించినంత వరకు మనం పట్టుకోవాల్సింది ఏంటంటే డైరెక్టివ్ ప్రిన్సిపల్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఉన్నటువంటి కొన్ని విలువల్ని, మనకి ప్రజాస్వామ్యానికి ఉన్నటువంటి కొన్ని విలువల్ని పట్టుకోగలుగుతారు తప్పితే పట్టణాలకు సంబంధించినంత వరకు మనకి రాజ్యాంగం నుంచి ఏ రకమైనటువంటి మార్గనిర్దేశం దొరకదు. అది మనమే ఏర్పాటు చేసుకోవాలి, చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ చేసుకునేటటువంటి ప్రయత్నంలో మనం ఎంత ముందుకు పోగలుగుతాము అన్నది ఇష్యూ. అది చేసుకోగలిగినామంటే మనం నిజంగా చాలా సాధించగలుగుతాం, నెంబర్ వన్. రెండవ రెండవ అంశం ఇక్కడ చాలా స్పష్టంగా కనపడుతుంది ఏంటంటే, స్ట్రక్చరల్గా విధాన రూపంగా మొత్తం దేశం అంతటా కూడా ప్రతి నగరాల్లోనూ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ధోరణులు కనపడుతున్నాయి. వాటిని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది, అది చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే మన దేశంలో జరుగుతున్నటువంటి రకరకాలైనటువంటి పట్టణాలకు సంబంధించినటువంటి వస్తున్నటువంటి చట్టాలలో ఉన్న మార్పులన్నీ కూడా కేంద్రం నుంచే వస్తున్నాయి. ఈ మార్పులు ఏవి కూడా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి, స్థానిక ప్రభుత్వాల నుంచి వస్తున్నవి కాదు. నిజానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావట్లేదు. ఈ విధాన నిర్ణయాలన్నింటికీ కూడా ఉన్నటువంటి పాలసీ నెట్వర్క్స్ ప్రపంచమంతటా పాకి ఉన్నటువంటి నెట్వర్క్స్, అంత ప్రతి చోట పాకి ఉన్నటువంటి నెట్వర్క్స్ కాబట్టి మనము వాటిని వ్యతిరేకించేటటువంటి ప్రయత్నంలో మనకి ఎక్కడ నొప్పి కలుగుతుంది అన్న విషయాన్ని, నాకు ఇక్కడ నొప్పి కలుగుతుంది, ఢిల్లీలో ఉన్నవాడికి ఎక్కడ నొప్పి కలుగుతుంది అన్న విషయం మనం అడిగి తెలుసుకుని ఆ రెంటిని అనుసంధానం చేసుకుంటే తప్ప మనం ముందుకు పోలేము. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మొన్న డే బాంబేలో జరిగినటువంటి మీటింగ్లో మనకు కొత్తగా ఏమైనా ఒక లోచూపు వచ్చిందా లేదా, కొత్తగా మనం ఒక పెద్ద మేనిఫెస్టోని తయారు చేయగలిగామా లేదా అనేది ప్రశ్న కాదు. జరిగింది ఏంటంటే ఇరవై నగరాల నుంచి వచ్చినటువంటి ప్రజలు నాకు ఇక్కడ నొప్పి పెడుతుందంటే నాకు ఇక్కడ నొప్పి పెడుతుందని చెప్పుకోగలిగారు. ఆ రకమైనటువంటి షేరింగ్ చాలా చాలా అవసరం. ఎందుకు అనంటే మనకు ఉన్నటువంటి భాషలో ఎప్పుడైతే మనము పై స్థాయిలో మాట్లాడతామో, అబ్స్ట్రాక్షన్స్ లో మాట్లాడతామో, అప్పుడు విషయం మనకు అర్థం కాదు. ల్యాండ్ మానిటైజేషన్ అంటే ఢిల్లీలో ఎట్లా ఉంటుంది, బాంబేలో ఎట్లా ఉంటుంది, హైదరాబాద్లో ఎట్లా ఉంటుంది, పట్నాలో ఎట్లా ఉంటుంది అనేది మనకి తెలియాలి అని అంటే పట్నాలో ఉన్నటువంటి బస్తీలో నివసిస్తున్నటువంటి వాళ్ళు ఇక్కడ బస్తీలో నివసిస్తున్న వాళ్ళతో మాట్లాడక తప్పదు. అట్లయితేనే అర్థమవుతుంది. లేకపోతే మానిటైజేషన్ అని అంటే అది ఎవరికి ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కాదు. సో ఆ రకమైనటువంటి నగరాలకు సంబంధించినటువంటి ఒక అనుభవాలను ఒకళ్ళొకళ్ళు పంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇది రెండో ఎజెండా. మూడవ ఎజెండా, చాలా స్పష్టంగా మనం ఈ రోజు గుర్తించవలసింది ఏంటంటే, బాంబేలో ఉన్నటువంటి సమస్యలకి వచ్చేటటువంటి గ్రౌండ్ లెవెల్ మొబిలైజేషన్కి హైదరాబాద్లో వచ్చేటటువంటి మొబిలైజేషన్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకు తేడా ఉంటుందని అంటే, అక్కడ దెబ్బతింటున్నటువంటి ప్రజలు వాళ్ళకున్నటువంటి చరిత్ర, వాళ్ళు ఎట్లా మొబిలైజ్ అవుతారు అనేది ఒకటైతే, హైదరాబాద్లో ఉన్న ప్రజలు ఎట్లా మొబిలైజ్ అవుతారు అనేది వేరే విషయం. ఈ ఏ నగరానికి ఆ నగరానికి, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి, ఏ రీజియన్కి ఆ రీజియన్కి కావాల్సినటువంటి మేనిఫెస్టో తయారు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అది మనం గట్టిగా ప్రయత్నం చేసిన రోజున ఆ ఆ మేనిఫెస్టో నుంచి పక్కన ఉన్నటువంటి మేనిఫెస్టోని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి అవకాశం చాలా ఉంటుంది. మనం ఈ ఈ మీటింగ్ మొదలవడానికి ముందు పది పదిహేను నిమిషాల పాటు హైదరాబాద్ నగరంలో ఇప్పటికి కట్టబడి ఉన్నటువంటి పదిహేను ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి గవర్నమెంట్ ఆవాసాల గురించి మాట్లాడుతున్నాం. ఈ ఇరవై సంవత్సరాల లోపల ఇప్పుడు మీరు ముంగనూరులో ఉంటున్నారు.
అవును సార్.
ముంగనూరులో ఉన్న ఇల్లు కట్టి పదేళ్ళు అయింది,
సార్ పదేళ్ళు ఎప్పుడో వైఎస్ ఉన్నప్పుడు కట్టినాయి అంటే చాలా పాత అసలు చెప్పుకుంటే కూలిపోయింది.
కరెక్ట్, పది పదిహేను ఏళ్ళు అయింది. పది పదిహేను ఏళ్ల క్రితం కట్టినటువంటి ఇంటికి నయా పైసా ఖర్చు పెట్టి రిపేర్ వర్క్ చేయలేదు ఇంతవరకు.
చేయలేదు సార్.
అది ఎక్కడ ఏది కూలుతుంది అనేది మనకి చెప్పలేము.
ఒక పిల్లకు కిటికీ కూలి కిటికీ తీస్తుంటే ఇట్లా తాళం చేయి తీద్దాం అనుకుంటే ఇక్కడ ఆ కిటికీ కూలి ఆరు కుట్లు పడ్డాయి ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇప్పుడు మీకు ఏం జరుగుతుందంటే ఇక్కడ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ లో ఉన్న సమస్య ఒకటి, చాలా చవకబారు పదార్థాలు వాడడము, చవకబారు పని పనితనము, చవకబారు పనులు చేయడము, ఎట్లా అట్లా చేసుకుని కాంట్రాక్టులు బయటపడడం అనేది మొదటి నుంచి ఉన్న సమస్య. అది ఒక పక్కన ఉండగా కట్టినటువంటి ఇంటికి అది ఎంత ఖర్చు అయినా ఇల్లైనా సరే మెయింటెనెన్స్ ఉండాలి, ఆపరేషన్ ఖర్చులు ఉండాలి. నీళ్లు సరఫరా చేయాలి అంటే ఎలక్ట్రిసిటీ ఉండాలి. ఆ ఎలక్ట్రిసిటీ బిల్లు ఎవడో ఒకడు కట్టాలి. ఆ బిల్లు ఎవరో ఒకడు కట్టకపోతే దొంగతనం చేయటకు మార్గం ఉండదు మనకి. దొంగతనం చేయడం కొన్ని కొన్ని సందర్భాల్లో సాధ్యమవుతుంది, కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం డైరెక్ట్ గా దాన్ని ఎంకరేజ్ చేస్తుంది, కొన్ని సందర్భాల్లో చేయదు. నాకు తెలిసి హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలలో ప్రభుత్వం డైరెక్ట్ గా మీరు ఎలక్ట్రిసిటీ వైర్ మీద కొక్కెం వేసుకుని ఎలక్ట్రిసిటీ తీసుకోండి, మీరు బిల్లు కట్టవలసిన పని లేదు, మీరు బిల్లు కడతామన్నా సరే మేము కట్టించుకోము అని చెప్పేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అలా చేయరు. ఇటువంటి సమస్యల వల్ల ఏమవుతుందంటే ఆపరేషనల్ ఖర్చులు అలొకేట్ చేయకపోవడం వల్ల, రిపేర్ వర్కులు చేయకపోవడం వల్ల ఈ ఇళ్లకన్నిటికీ జరిగేటటువంటి పదిహేను ఇరవై సంవత్సరాల్లో ఎంత నష్టం జరుగుతుందో, ఆ నష్టం వల్ల ప్రజలు ఎంత బాధలు పడుతున్నారో దానికి ఎక్కడ లెక్క.
మేమైతే నష్టపోయినాం సార్, చాలా నష్టపోయాం.
ఈ ఇది ప్రతి ఇంటిలోనూ జరిగినటువంటి నష్టమే. ప్రతి ఇంటిలోనూ కూడా మనిషి జబ్బు పడితే ఇరవై వేలు ముప్పై వేలు ఎగిరిపోతుంది. ఆ ఇరవై వేల రూపాయలు నువ్వు ఒక పైపును కనుక రిపేర్ చేయించుంటే అయి ఉండేది కదా ఖర్చు వాడికి, ఆ ఇంట్లో ఉన్నవాడికి. ప్రభుత్వ నిధుల నుంచి, పబ్లిక్ నిధుల నుంచి, పబ్లిక్ వ్యవస్థ ద్వారా చేయాల్సినటువంటి పనులు చేయకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్యలు. ఇటువంటి సమస్యలని మనం లోకల్గా ఒక మేనిఫెస్టోలో పెట్టుకుని ఇవి మాకు డిమాండ్, దీన్ని ఈ రకమైనటువంటి స్కీమ్గా మార్చాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మనం గట్టిగా అడగాలి. అది అడగనంత వరకు కూడా ఇది ఇష్యూకి మారనే మారదు, ఇందులో జనం కలిసి వచ్చేటటువంటి అవకాశమే ఉండదు. ఎంతసేపటికి కూడా మనకి ఏమవుతుందంటే ఏవో మూడో నాలుగో పై లెవెల్లో ఢిల్లీలో ఉన్న సమస్య ఏదైతే ఉందో అదే మన సమస్య కూడా అని అనుకుంటాం. దాని నుంచి మనం జాగ్రత్తగా మనం మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇది మూడో ఎజెండా. ఈ మూడు ఎజెండాలు కాక చాలా ఖచ్చితంగా ఈ మూడు కనుక మనం జాగ్రత్తగా చేసుకోవడం మొదలుపెట్టినైతే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం తప్పించుకోలేనటువంటి విషయం ఏమవుతుందంటే మన నగరాలలో ఉన్నటువంటి కులానికి సంబంధించినటువంటి సమస్యల గురించి ఎట్లా మాట్లాడాలనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. భాష లేదు మనకి. ఏ ప్రాంతంలోకి వెళ్ళి చూసినా కానీ రెండు వేల కుటుంబాలు ఉన్నాయి. బస్తీలో ఎవరు ఉంటున్నారు అంటే ట్రైబల్స్ ఉంటారు, ఎస్సీలు ఉంటారు, కొద్దిపాటి బీసీలు ఉంటారు, కొన్ని బస్తీల్లో పోతే ముస్లిమ్స్ ఉంటారు. ఈ నాలుగు కేటగిరీలకి సంబంధించినటువంటి ప్రజలు రకరకాల ప్రపోర్షన్స్లో, రకరకాల నిష్పత్తుల్లో ఏ బస్తీలో చూసినా ఉంటారు. వీళ్ళు వీళ్ళు అందరూ కలిసి ఒక దగ్గర ఉండలేరు. వాళ్ళని మొబిలైజ్ చేసి ఒక దగ్గరికి తీసుకొచ్చేటటువంటి శక్తి ఏమీ ఇంతవరకు కూడా మొబిలైజ్ అవ్వాలి ఎక్కడ. ఏంటి మరి వీళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చేది అని అంటే, ఒక ప్రాంతంలో చూస్తే చెత్త, చెత్తను శుభ్రం చేయించగలిగినామనంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకటవుతారు, సందేహం లేదు అందులో. ఒక ప్రాంతంలో పిల్లలకి చదువులు చెప్పించడం, అది చేశారనంటే ఎవరు చెప్పించినా కానీ కలిసి వస్తారు. ఈ రకమైనటువంటి నగరానికి సంబంధించినటువంటి సమస్యలని కుల దృష్టితో చూసి మనం మాట్లాడుకోవడం ఎట్లా అనేది నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇవన్నీ ఎజెండాలు అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మనం పెట్టుకున్నటువంటి కార్యాచరణలో నా సజెషన్ ఏంటంటే, మనం ఏదో ఒక చిన్న కార్యక్రమం తీసుకుని దాన్ని నలుగురితోటి షేర్ చేసుకునేటువంటి ఏదో ఒక పద్ధతి పెట్టుకున్నామంటే చాలా చాలా మేలు జరుగుతుంది. మనకి తెలిసి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి నాలుగు సమస్యల గురించి రోజుకు ఒక సమస్య గురించి మనం ఒక దగ్గర రికార్డ్ చేయగలిగినామంటే చాలు. అవన్నీ కలిసి దాని నుంచి ఒక కొత్త మేనిఫెస్టో ఖచ్చితంగా తయారవుతుంది. దాన్ని కనుక మనం ముందుకు తీసుకుపోగలిగినామంటే రాజకీయంగా బీజేపీ కాదు, ఇంకొకళ్ళు కాదు, ఇంకొకళ్ళు కాదు, ఎవరినైనా కానీ ఎదుర్కొనే శక్తి మనకు వస్తుంది. అది చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.